వినయం ఇది వినయం కాదు సార్ నా ఓటమి ఎప్పుడు మాట్లాడినా నన్ను తిరుతున్నారే అనుకున్నాను తప్ప నన్ను మీరు దారిలో పెడుతున్నారని ఏనాడూ గ్రహించలేదు సార్ దారి తప్పిన నాకు కర్తవ్యం గుర్తు చేసి భగవద్గీత బోధించిన మీరే నాకు గురు దైవు తండ్రి సార్ మీ దగ్గర క్షమాపణ చెప్పి దీవును తీసుకొని మా ఊరికి నాన్ స్టాప్ బస్ ఎక్కి బొయ్యని వెళ్ళిపోతానని చెప్పడానికి వచ్చాను సార్ ఐఎమ్ లీవింగ్ ఓ ఐ అప్రిషియేట్ యు పశ్చాతాప రిపెంటెన్స్ ఇస్ ది ఫస్ట్ స్టెప్ ఆఫ్ గ్రోత్ తన తప్పు తెలుసుకున్నవాడు షూర్ షాట్ గా పైకి ఎదుగుతాడు ఐ సీ దట్ చేంజ్ ఇన్ యు ఒక బ్యాడ్ స్టూడెంట్ గుడ్ స్టూడెంట్ గా మారినప్పుడు మెడల్ మెడల్ వేసి ప్రోత్సహిస్తాను నా భార్య నా పుట్టినరోజు తన తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో నాకు ఈ చైన్ ఇచ్చింది ఇది నీ మెడలో ఉంటే నేను నీ దగ్గరే ఉన్నట్టు జాగ్రత్తగా వెళ్ళాను చెప్పాల టాటా కాదు మాట శ్రావ్యతో మీరు చెప్పాలి నేను వెళ్ళిపోయినని తెలిస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ లో పడతారు కెప్టెన్ రౌ ప్రాబ్లమ్ లో పడ్డమా ఐ డోంట్ అప్రిషియేట్ ఆ మీరు అప్రిషియేట్ చేసిన చేయకపోయినా ప్రాబ్లం ప్రాబ్లమే సార్ ఈవిటిది చెప్పు శ్రావ్య మిమ్మల్ని చాలా కొచ్చెన్లు అడుగుతుంది ఆన్సర్స్ చాలా ఈజీగా చెప్పగలను ఇవిట కొచ్చెన్స్ బాలు ఏది ఐ వాంట్ టు సీ హిమ్ వాడి వెళ్ళిపోయడమ్మ इधरాడు ఓ గాడ్ అదేంటి నీ బాలు లవ్ చేస్తున్నాను కదా వాడు లవ్ చేయలేదు కదమ్మ అహు అహు ఈ మోసపు అంకుల్ ఈ మోసపు అంకుల్ మర్చిపోతలే మర్చిపో నీ మర్చిపోలే అంకుల్ ఏం చేస్తావమ్మా టీచచె పట సవ్యా నీచచె పట సవ్యా సవ్యా బాలుని ఎప్పుడూ నాకు తక్క ఇంక మీదట శ్రావ్యాన్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అవును సార్ ఈ మధ్య ప్రేమ విఫలమైతే టీవీలో బిల్డింగ్ మించి దూకేస్తున్నారు విషయం తాగి చచ్చిపోతున్నారు సార్ ఎందుకైనా మంచిది మన శ్రావ్యాన్ని ఫ్యాన్కి ఉరి తాడుకి రోసీల్ డబ్బాకి పావులు అగ్గిపెట్టికి నిద్ర మాత్రలకి తాగే మంచి నీళ్ళకి కనీసం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయినా పెట్టండి సార్ అవును అప్పుడు మిమ్మల్ని ఆ దేవుడు అప్రిషియేట్ చేస్తాడు వస్తాను సార్ ఎస్ ఏ స్టబ్దే అమ్మాయి ట్రెడిషనల్ పాటల పరిపూర్తి అయిపోయిందా ఇంకా రెండు సబ్జెక్టులో బ్యాలెన్స్ ఉన్నాయి సార్ సంక్రాంతి పాటలు ట్రైబల్ పాటలు అయితే పూర్తి అయ్యింత వరకు ఇక్కడే ఉంది సార్ నేను అమ్మాయిని మర్చిపోయాను సార్ కానీ ఆ అమ్మాయి నన్ను మర్చిపోలేదు కదా ఆ అమ్మాయి నా ఎదురుగా కూర్చుంటే నేను కుదురుగా ఎలా ఉండగలను ఆ అమ్మాయికి సంగీత పాఠాలు ఎలా చెప్పగలను నన్ను నేను కంట్రోల్లో ఎలా ఉంచుకోగలను ఓ గుడ్ క్వశ్చన్ దానికి ఒకటి ఒక సొల్యూషన్ నిగ్రహం అంటే నా లైఫ్ లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎస్వి ఆర్ట్స్ కాలేజీ తిరుపతి బిఏ సెకండ్ ఇయర్ కాలేజీలో క్రికెట్ మ్యాచ్ దగ్గరలో పద్మాతి ఉమెన్స్ కాలేజ్ అక్కడ టెన్నిస్ మ్యాచ్ మా క్రికెట్ టీం కి నేనే కెప్టెన్ ని కెప్టెన్ రావ్ అని పిలిచేవారంతా లాస్ట్ బాల్ సిక్స్ కొట్టారు ఆ బాల్ వెళ్లి టెన్నిస్ కోర్టులో పడింది మా టీం గెలిచింది టెన్నిస్ ఆడుతున్న రేణుగుంట రేణుక రంగంపేట రాగిణి నా షాట్ కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నిస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాడు రంగంపేట రాగిడిస్తూనే సాటిస్ఫై అయిపోయి కానీ నలిపేస్తుంది ముద్ద రావ్ సూపర్ స్టార్ అని పాడుతూ పాడుతూ పాడుకుని పరిచేస్తుంది నాలో మన్మధుడు కంట్రోల్ తప్పుతున్నాడు రేణుగుంట రేణుకును పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూమ్ వెళ్ళి తరిపేసుకున్నాను గంట సేపు బయటికి రాలేదు గంట ఏం చేశారు సార్ శవరం చేసి స్నానం చేశాను వాటర్ రేడియేటర్ ని కూల్ చేసింది సో నిగ్రహం అంటే మాట వాళ్ళు నీ మార్పుకి డిసిప్లిన్ నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి నేను నిగ్రహంగానే ఉంటాను సార్ కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే నేను చెప్పినట్టు హలో ఏమ్మా రాత్రి నిద్ర పట్టిందా ప్రీతమ్మా బాలు ఏ గుర్తొస్తున్నాడు పిచ్చెక్కుతోంది బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే యు లవ్ ఇస్ ట్రూ నిజంగానే ప్రేమిస్తున్నావు అన్నమాట చూడు ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని అమ్మా లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది బాయ్ గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి ఓకే తేలుస్తా ఓ క్యాప్టెన్ బలేరుకులో పెట్టావు కదయ్య ఏంటి మనసు మార్చుకున్నావా నువ్వు వస్తావని నాకు తెలుసు నేను వచ్చింది అందుకు కాదు ట్రైబుల్ సాంగ్ సంక్రాంతి సాంగ్ అయిపోతే మన పని అయిపోతుంది కదా అది చెప్పడానికే వచ్చాను దేనికి నటిస్తా లోపల లవ్ పెట్టుకుని చెప్పు నన్ను ఎందుకు అలా చేసా అది అది నేను నీకు మ్యూజిక్ అండి మాత్రమే నిజమా నా కళ్ళలో చూసి చెప్పు నేను నిజంగానే మ్యూజిక్ గైడ్ ని గుండె మీద చేసి చెప్పు నేను గైడ్ ని మ్యూజిక్ గైడ్ ని నిజంగానే గైడ్ ని ఏంటి పారిపోతున్నావు ఎక్కడే ఉంటే కంట్రోల్ తప్పి ఐ లవ్ యూ చెప్పేస్తావని భయ గౌరవం నేను కంట్రోల్ తప్పడం నువ్వు ఎలా కాదు నువ్వు ఎలా కొచ్చినా ఎలా అటెంప్ట్ చేసినా నేను కంట్రోల్ తప్పను నాకు నిగ్రహం నిగ్రహం నీకు ఎంపాసిబుల్ బందెం పందే మూడడుగుల గుండ్రుంగి అందులో ఇద్దరు ఎదురు నిల్చోండి ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన కవ్వించిన కైపిక్కేటట్టు చేసిన వన్ ఇదిగో ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గా ఉండను నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుకి చెప్పుకున్నా నేను వెన్నం వెన్నంటే విన్నాం ఆహా అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రా ఇది ఆహా ఇది బాత్రూమ్కి వెళ్ళడానికి బతుకమ్మ సార్ ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు ఒకసారి చూడండి సత్ సార్ మీరిచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యాను ఎలా పాస్ అయ్యావు బాబు ఆ మై నన్ను అటెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వాలింది వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు ఇచ్చిన గోల్డ్ చేయను నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్ ఐ అప్రిషియేట్ నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను వాయించుకు నాకు డౌట్ సార్ అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయొచ్చు కదా కాసేపు ఆగి తోయటం ఎందుకు ఒరే మూర్ఖుడా వెంటనే తోసేస్తే దాని నిగ్రహం అనరు అసకిషిం అంటారు ఓ ఎంతకీ మనిద్దరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నావ్ ఈ టీసీ సినిమా Members కి చూపిస్తాం డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు సర్ సంక్రాంతి సాంగ్ ట్రైబల్ సాంగ్ త్వరలోనే పూర్తి చేసిస్తాను 25th కల్లా సబ్మిట్ చేయండి 25th ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ ఏడ్ గా ఉండను నువ్వు ఎవరు చెప్పుంటావో చెప్పు ఆఖరికి నువ్వు కెప్టన్ రావుకి చెప్పుకున్నా వెన్నం వెన్న అంటే వన్నం అంకుల్ నిద్ర మాత్రలు ఉన్నాయా ఆ కబోర్డ్ లో తీసుకోమా మాత్రలు విని శ్రవ్య శ్రవ్య నిద్ర మాత్రలు నీకు జరిగమ్మా టెన్షన్ అంకుల్ ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు పూర్తి పోనీయమ్మా మన మాటకి ఎదురు చెప్పేవాడు మనకెందుకు అంకుల్ ట్వంటీ ఫిఫ్త్ కి ఇంకా టెన్ డేస్ ఏ ఉంది డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి వెంటనే బయలుదేరాలి ఇప్పుడు రానంటున్నాడు అందుకే నిద్ర మాత్రం ఇవ్వండి అంకుల్ వద్దు తల్లి నా మాట విను నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాక నేను ముందెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లో ఉంటాను బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్ కి పంపించండి అలాగే తల్లి నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కి వెళ్ళి ఫ్రెష్ అప్ రెడీగా ఉండు బాలు నేను పంపిస్తాను థ్యాంక్ యూ అంకుల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను మీ దగ్గర రిజార్జ్ చేస్తాను సార్ ఒక టీచర్ దగ్గర పని చేయాలి కానీ ఒక బ్రోకర్ దగ్గర పని చేయలేను లేకపోతే ఆమె ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళని పంపిస్తాను చిట్టం ఏమంటెడుతున్నాం ఈ కెప్టెన్ రావుకి ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో బాగా తెలుసు ఇలాంటి పనులు చేయడానికి ఒక వెధవ ఉన్నాడు ఏంటి సార్ కాలనీ ప్రసిడెంట్ ఇలాంటి బ్రోకర్ పనులు చేశారు ఏయ్ నిన్న ఈ కాలనీ ప్రెసిడెంట్ చేసింది ఎవరు రావద్దు వాడు వీడియోతో మీరు ఆడియోతో ఆడేసుకుంటున్నారు మళ్ళీ మొదలు పెట్టకండి ముందు చెప్పినట్టు అలాగే బాలు నాయనా బాలు బాలు బాత్రూమ్ లో షవర్ కింద ఉన్నాడు అవును సార్ నిగ్రహం కంట్రోల్ అని చెప్పి రోజుకి పది సార్లు తల స్నానం చేస్తున్నాడు ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా ఎవరన్నా దొరికితే ఉత్తికి ఆరేం చెప్పమన్నాను నువ్వేం చేస్తున్నావు మీరు ఇక్కడ అసలు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి

చెప్పమన్నది చెప్పేది క్లారిటీ రేపంటే నిజం రేపు కాదు రేపు ట్రైబల్ సాంగ్ షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్ కి వెళ్ళింది నువ్వు అక్కడికి వెళ్ళాలి బ్రాందీ కలుపుకుని తాగు ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు మీదప్పుడు జాకట్ చించు అసభ్యంగా ప్రవర్తించు అమ్మాయి నిన్ను తోసేసి పడిపోతుంది వెంటపడు బలవంతం చెయ్యి అమ్మాయి నిన్ను అసహించుకుంటుంది రక్తి కలుగుతుంది అప్పుడు మన ప్లాన్ సార్ నాకు డౌట్ ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా మనవాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనిషి చేసుకుని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి నిగ్రహం అండి నిగ్రహం అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా షవర్ ఉండదా ఐ అప్రిషియేట్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ బాలు సార్ ఇందులో సంతకం పెట్టు నా సంతకం ఎందుకు సార్ నా మొహానికి ఏదైనా ప్రాపర్టీయా గేపర్టీయా నీ ప్రాపర్టీ కోసం కాదు నీ సేఫ్టీ కోసం మై సేఫ్టీ యు టూ క్యూట్ సార్ బాల సుబ్రమ